ఉమ్మడి కృష్ణా, గుంటూరు జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో ప్రజా గొంతుక మేధావి కెఎస్ లక్ష్మణరావును మొదటి ప్రాధాన్యతా ఓటుతో అత్యధిక మెజార్టీతో గెలిపించాలని పీడీఎఫ్ ఎమ్మెల్సీ బొర్రా గోపిమూర్తి విజ్ఞప్తి చేశారు. బుధవారం కైకలూరులో ప్రైవేట్, ప్రభుత్వ విద్యా సంస్థలు, ప్రభుత్వ కార్యాలయాలు, బ్యాంకులు, ఇతర కార్యాలయాల్లో పీడీఎఫ్ ఎమ్మెల్సీ గోపిమూర్తి, ప్రజా సంఘాల నాయకులు విస్తృత ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా బొర్రా గోపిమూర్తి మాట్లాడుతూ ఉద్యోగ, ఉపాధ్యాయ, అధ్యాపక, కార్మిక, కర్షక ప్రజా సంఘాలు బలపరిచిన అభ్యర్థిగా పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేస్తున్న కెఎస్ లక్ష్మణరావు విజయం ఒక చారిత్రక అవసరమని చెప్పారు. ప్రజా సమస్యలపై శాసనమండలిలో తమ వాణిని వినిపిస్తున్నది పీడీఎఫ్ ఎమ్మెల్సీలు మాత్రమేనని అన్నారు. మేధావుల సభకు మేధావులనే పంపించాలని, అందుకు విజ్ఞతతో పట్టభద్రులు ఆలోచించి కెఎస్ లక్ష్మణరావుకు మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని కోరారు. ప్రైవేటు విద్యా సంస్థల్లో పనిచేస్తున్న ఉపాధ్యాయులు, అధ్యాపకులకు ఒక గుర్తింపు, భద్రత, హెల్త్ కార్డులు ఇవ్వాలని అన్నారు. నిరుద్యోగుల కోసం జాబ్ క్యాలెండర్ విడుదల చేయాలని, డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వాలని పీడీఎఫ్ ఎమ్మెల్సీలు మాత్రమే పోరాటం చేస్తున్నారని చెప్పారు. రైతులు, కార్మికుల సమస్యలపై శాసనమండలిలో పీడీఎఫ్ ఎమ్మెల్సీలు పోరాడుతున్నారని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి కె శ్రీనివాస్, ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా సహాయ కార్యదర్శి ఎస్ మహంకాళీరావు, చిన్నం మాధవ, సిఐటియు నాయకులు జక్కుల మహేష్, బుస్స రామ నాగేంద్ర, ఎస్ఎఫ్ఐ నాయకులు పవన్తో పాటు పలువురు ప్రజా సంఘాల నాయకులు పాల్గొన్నారు.
మన టీచింగ్ కమ్యూనిటీకి చెందినటువంటి వ్యక్తి. అటువంటి కెఎస్ లక్ష్మణరావు పేరు ఎదురుకుండా ఒకటంకి వేసి, ఫోటో పేరు చదివి ఫోటో ఉంటారు, ఫోటో పక్కన వారు ఇచ్చే పెన్తో ఒకటంకి వేసి కెఎస్ లక్ష్మణరావుని శాసనమండలికి పంపించి రాజ్యాంగ ఉద్దేశాన్ని మీరు అందరూ కూడా కాపాడాలని చెప్పి సీరియల్ నెంబర్ 23 పేరు చూస్తే పేరు ఎదురుకుండా ఒకటంకి వేసి గెలిపించి ప్రజాస్వామ్య విలువలు కాపాడే మహాయుద్ధంలో మీరు కూడా భాగస్వాములు కావాలి. మీ మిత్రులు, మీ కుటుంబాల్లో కూడా డిగ్రీ చదువుల వాళ్ళు ఉంటారు, మీ ఫ్రెండ్స్ ఉంటారు, వాళ్ళందరికీ చెప్పి
విద్యా వ్యవస్థ కనుక మనకేదో రాజకీయవేత్త గారు కావాలి, రాజకీయవేత్త అంటే అన్నీ కావాలి, విద్యావేత్త అంటే ఒక విద్య గురించి ఆలోచిస్తారు, కానీ ఆయనకి మనం వేయకూడదు.
పీడిఎఫ్ ఎమ్మెల్సీ ఫిబ్రవరి 27వ తేదీన కృష్ణా గుంటూరుకి సంబంధించి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ స్థానానికి ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. ఈ ఎన్నికల్లో పీడిఎఫ్ తరఫున విద్యావేత్త, శాసన మండలిలో ఉపాధ్యాయుల, అధ్యాపకుల, కార్మికుల, నిరుద్యోగుల, గ్రాడ్యుయేట్ల సమస్యల్ని ప్రస్తావన చేయటమే కాకుండా శాసన మండలి బయట ఈ వర్గాలకు సంబంధించినటువంటి అనేక పోరాటాల్లో అనునిత్యము పాల్గొని నిరంతరము సమస్యల పరిష్కారం కోసం పనిచేస్తున్నటువంటి నిరంతర శ్రామికుడు కెఎస్ లక్ష్మణరావు గారు ప్రోగ్రెసివ్ డెమోక్రటిక్ ఫ్రంట్ తరఫున పోటీ చేస్తా ఉన్నారు. ఇవి జనరల్ ఎన్నికలు కాదు, రాజకీయ ఎన్నికలు కాదు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగంలో ఈ రోజున మేధావులకి ఒక ప్రత్యేకమైనటువంటి స్థానాలు కేటాయించారు.
ఆ స్థానాలలో మేధావి వర్గం ఎన్నికై ప్రభుత్వాలు సామాజిక అవసరాలకి భిన్నంగా వక్ర మార్గంలో వెళ్తూ ఉంటే ఈ స్థానాల్లో మేధావులు ఎన్నికై ఆ వక్ర మార్గంలో వెళ్తున్నటువంటి పాలకుల్ని సక్రమ మార్గంలో పెట్టి సామాజిక అంశాన్ని వైపు మళ్లించడానికి ఈ యొక్క మేధావి ఎన్నికలు ఉపయోగపడతాయనే ఉద్దేశంతో రాజ్యాంగంలో ఇవ్వడం జరిగింది. 2024 మేలో జరిగినటువంటి జనరల్ ఎన్నికల్లో అవి పొలిటికల్ పార్టీ ఎన్నికలు. ఆ పొలిటికల్ పార్టీ ఎన్నికలకి అభిమాన పార్టీలకి మొత్తం ఈ రెండు జిల్లాలో ఉన్నటువంటి గ్రాడ్యుయేట్స్ అందరూ కూడా అభిమాన పార్టీలకి ఓట్లేశారు. కానీ ఇవి సాధారణ ఎన్నికలు కాదు, ఇవి మేధావుల ఎన్నికలు. కాబట్టి ఈ మేధావుల యొక్క ఎన్నికల్లో ఒక విద్యావేత్తగా ఉన్నటువంటి కెఎస్ లక్ష్మణరావు గారిని గెలిపించాలని చెప్పి ఆయనకి ప్రథమ ప్రాధాన్యత ఓటు వేయాలని చెప్పి జనరల్ ఎన్నికల కంటే భిన్నంగా ఈ ఓటు ఉండాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. దురదృష్టవశాత్తు ఈ ఎన్నికల్లో కూడా పొలిటికల్ పార్టీలు ఎంటర్ అయి మేధావుల ఎన్నికల యొక్క వాయిస్ని స్పేస్ని కూడా ఆక్యుపై చేస్తున్నటువంటి దురదృష్టకరమైనటువంటి సంఘటన జరుగుతూ ఉంది. కాబట్టి ఈ రెండు జిల్లాల ఉపాధ్యాయులు, అధ్యాపకులు, గ్రాడ్యుయేట్స్, నిరుద్యోగులు కూడా పెద్ద ఎత్తున మన కెఎస్ లక్ష్మణరావు గారికి ఓటేసి ఈ యొక్క రాజ్యాంగ ఉద్దేశాన్ని ప్రజాస్వామ్య విలువలు కాపాడే మహాయుద్ధంలో పాల్గొనాలని చెప్పి కెఎస్ లక్ష్మణరావు గారికి ఫస్ట్ ప్రయారిటీ ఓటు వేసి గెలిపించాలని చెప్పి సవినయంగా పీడీఎఫ్ తరఫున కోరుతా ఉన్నాను.